Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ కుతుబుద్దీన్ అలీ గారు ఉన్నారు. Hello sir.
Hello అండి.
డాక్టర్ గారు, అంటే చాలామంది అంటే పుట్టుకతోనే పిల్లల్లో రకరకాల కంటి ప్రాబ్లమ్స్ చూస్తుంటాం మనం, మెల్లకన్నని అవి ఇవి.
కరెక్ట్.
జనరల్గా యాజ్ ఎ డాక్టర్గా పుట్టుకతో ఏ ఏ ప్రాబ్లమ్స్ రావచ్చు పిల్లల్లో కంటికి సంబంధించి?
సో ముందుగా మనకు ఒక కంజెనిటల్ హిస్టరీ అంటాం. మనకు పుట్టుకతో ఏదైతే సమస్యలు డిస్కస్ చేయాల్సి వస్తే యాజ్ ఎ రెటీనా స్పెషలిస్ట్, కంటి నరాల డాక్టర్గా నేను నా క్లినిక్లో ఎక్కువగా చూసేది మనకు న్యూ బోర్న్ బేబీస్లో, అప్పుడే పుట్టిన బిడ్డల్లో ప్రీటర్మ్ బేబీస్ అంటే పూర్తిగా నెలలు నిండకుండా పుట్టిన బిడ్డల్లో 7 నుంచి 8 నెలలు పుట్టినప్పుడు వాళ్ళ కంటి నరం పూర్తి స్థాయిలో డెవలప్ అయ్యి ఉండదు.
ఓకే. ఓకే, అప్పుడే పుట్టిన పిల్లలు, నెలలు నిండిన. ఓకే. ఓకే.
కొంత భాగం పూర్తిగా డెవలప్ అవ్వకపోవడం వల్ల ఆ ఏరియాలో మనకు డ్యామేజ్ జరుగుతూ ఉండొచ్చు.
ఓకే.
వాళ్ళ కంటి నరం వీక్గా ఉంటుంది. దాన్ని మనం ఆర్ఓపి, రెటినోపతి ఆఫ్ ప్రీమెచ్యూరిటీ అంటాం.
ఓకే.
అంటే ప్రీమెచ్యూరిటీ వల్ల వచ్చిన కంటి సమస్య.
ఏముంటుంది సార్ దాంట్లో ప్రాబ్లం?
సో వాళ్ళు వెలుతురు మనకు చూస్తే కనుక ఆ రెటీనా డెవలప్ అవ్వకపోవడం వల్ల మనకు కంటిలో ఏదైతే నరం ఉంటుందో దానికి వెలుగు పూర్తిగా తీసుకోకుండా ఉంటుంది.
ఓకే.
ఆ డ్యామేజ్ని బట్టి అందరికీ ఒకే సమాన స్థాయి ఉండదు.
ఓకే.
ఎవరికైతే తొందరగా డెలి మనకు అయిపోతుందో ప్రీమెచ్యూర్, వాళ్ళలో ఎక్కువ పార్ట్ డ్యామేజ్ అయి ఉంటుంది.
ఓకే.
ఎవరైతే నెలలు పూర్తిగా నిండుకుంటా ఉంటాయో 9 మంత్స్ వాళ్ళకు కొంతవరకు ఉంటుంది. సో కాబట్టి అందరూ చాలా ఇన్స్టిట్యూట్స్ మనకు ఎల్వి ప్రసాద్ లాంటి ఇన్స్టిట్యూట్, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో ఏం చేస్తూ సరోజిని దేవి హాస్పిటల్, పెద్ద పెద్ద రాజేంద్ర ప్రసాద్ ఇన్స్టిట్యూట్, ఎయిమ్స్ లాంటిలో 30 దిన్ రోష్నీకే అంటారు.
సరోజిని.
అంటే ఎవరైనా కూడా ప్రీటర్మ్ బేబీస్ మనకు హాస్పిటల్ ఇప్పుడు అన్నీ కూడా 30 డేస్ లోపు ఖచ్చితంగా ఒక రెటీనా స్పెషలిస్ట్ ద్వారా చెకప్ చేయాలి.
పుడితే నెలలు నిండకుండా పుడితే. అచ్చా, ఓకే.
చేసినప్పుడు ఒకవేళ ఆర్ఓపి అనే ప్రాబ్లం మనకు కనిపిస్తే దానికి సంబంధించి లేజర్ ద్వారా చికిత్స చేయడం, ట్రీట్మెంట్ చేయడం. కొంతమందిలో పూర్తిగా రెటీనా డ్యామేజ్ అయిపోయి ఉంది, వాళ్లకు రెటీనల్ సర్జరీ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉండాలి.
ఓకే.
చేసి ఫ్రీక్వెంట్గా ఫాలో అప్ అవ్వాలి. ఈ ఒక్క స్టెప్ వల్ల 30 రోజుల్లో నవజాత శిశువులు ప్రీటర్మ్ బేబీస్లో ట్రీట్మెంట్ ఇప్పించగలిగితే మీరు వాళ్ళను అంధత్వం, బ్లైండ్నెస్ నుండి ప్రివెంట్ చేశారు.
ఓకే. ఓకే.
ఇది చాలా, దీనికి మనం కేవలం ఐ డాక్టర్లే కాదు, I doctor, paediatrician, gynaecologist, ఈ ముగ్గురు కోఆర్డినేషన్లో మాత్రం చేస్తే మనకు ఉంటుంది.
ఓ, ఓకే. ఓకే. ఓకే.
ఇది నేను చూసే సాధారణంగా ఎక్కువగా సమస్య, because as a retina specialist.
okay. ఇంకేముంటాయి?
రెండు, పుట్టుకతోనే శుక్లాలు, కంజెనిటల్ క్యాటరాక్ట్ ఉంటుంది.
ఓకే.
సో ఇదేంటంటే కంటి నల్లగుడ్డు లోపల మనం చూస్తే తెల్లటి మచ్చ, చుక్క చుక్క ఉంటుంది.
ఓకే, అదొక ప్రాబ్లం. పొరలు, చుక్క.
శుక్లాలు అనగానే పెద్దవాళ్ళకు వయసుతో పాటు వచ్చింది అనుకుంటాము. రేర్గా ఇట్లాంటి వాళ్ళలో పుట్టుకతో ఉంటుంది.
ఓకే.
వీళ్ళకి ఏమవుతుంది, రెండు కళ్ళల్లో ఉంటే చూపు ఉండదు, ఒక కంట్లో ఉంటే పేషెంట్స్కి సిమ్టమ్ ఏముండవు, కానీ కేవలం ఒక కన్ను మాత్రమే చూపు ఉంటుంది.
ఓకే. ఓకే.
రెండో కన్ను ఆంబ్లయోపియా, లేజీ I అంటాం, సోంబేరి కన్ను అంటాం. అది పూర్తిగా కంటి నరం వీక్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
దానివల్ల అబ్బాయి అమ్మాయి ఒక కంటి ద్వారా మాత్రమే చూడడం అలవాటు చేసుకుంటారు. అది చాలా పెద్ద సమస్య ఆంబ్లయోపియా.
ఓకే. ఓకే.
అందుకే అందరినీ స్క్రీన్ చేయాలి మనం.
పేషెంట్ ఏముంది ఇప్పుడు కంప్లైంట్ చేయరు, ఒక కంటితో బాగా కనిపిస్తుంది, తెలీదు.
పిల్లలకి తెలియదు అసలు.
ఎప్పుడైతే పరీక్ష చేస్తామో ఇదేంటి ఈ కంట్లో చూపు లేదు అంటే ముందు నుంచి ఆ కంట్లో శుక్లం కానీ వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉంటాయి.
ఓకే. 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 అది రెండోది.
ఇంకా కంజెనిటల్ ప్రాబ్లమ్స్ మనకు జన్యుపరంగా వచ్చి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకు.
ఇంకా వచ్చే కంట్లోనే.
రెటినోబ్లాస్టోమా అంటాం, క్యాన్సర్ ఒకటి, తెల్ల చుక్క, దాని గురించి అవేర్నెస్ ఉంది.
ఓకే.
కంటి షేప్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నార్మల్ కంటి కూడా పెద్ద సైజు ఉండొచ్చు.
ఓకే.
అలాగే ఇన్ఫెక్షన్స్, మనకు ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన వ్యాక్సిన్స్ కానీ, ఇన్ఫెక్షన్స్కి ట్రీట్మెంట్ తీసుకోకపోతే రూబెల్లా కానీ, ఇవన్నీ ఇన్ఫెక్షన్స్, హెర్పిస్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి.
ఓకే. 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 వీటన్నిటి పట్ల కాస్త జాగరూకతతో ఉండాలి డాక్టర్లు, పేషెంట్లు కూడా.
కరెక్ట్. ఫస్ట్ ఎట్లా అంటే హాస్పిటల్ అడ్మిషన్ అన్న ప్రతి డెలివరీకి కూడా ఆ డెలివరీ టైంని బట్టి ఆ పీడియాట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్ సౌజన్యంతో ఖచ్చితంగా ఒక I doctor evaluation ఉండాలి.
Okay. Thank you doctor గారు.
Thank you.